దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు ఎస్ఏకీన్ అనే భక్తుడు రాయ రాసినటువంటి మాటల్ని మనం ఇప్పుడు చదువుకుందాం. నెరవేర్చటానికి ఇష్టం లేని కోరిక దేన్ని పరిశుద్ధాత్మ నీలో కలిగించడు. కాబట్టి నీ విశ్వాసము రెక్కలు విప్పుకొని ఆకాశానికి ఎగిరి నీ కంటికి ఆనినంత మేర ఉన్న భూమిని స్వాధీనం చేసుకోవాలి. మన హృదయంలో పరిశుద్ధాత్ముడు ఒక మంచి ఆలోచన, మంచి కోరిక కలిగింది అంటే దాన్ని నెరవేర్చడానికే నీలోనికి ఆ కోరిక వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. అంటే అవి ఈ లోక సంబంధమైనవి కాదు, దేవుని చిత్తానుసారంగా ఆలోచనలు, దేవునికి సంబంధించిన ఆలోచనలు మన హృదయంలో పరిశుద్ధాత్ముడు ఏమైనా కలిగించాడు అంటే వాటిని నెరవేర్చటానికి ఆ కోరికలు మనలోనికి వస్తాయి. కానీ అది నెరవేర్చడానికి ఇష్టం లేకపోతే దేవుడు ఆ కోరికను కలిగించడు అని ఇక్కడ ఈ భక్తుని యొక్క ఉద్దేశము. మన విశ్వాసంతో దాన్ని స్వాధీనం చేసుకోవాలంటే మనం విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి అని చెప్తా ఉన్నారు. అయితే పక్షులు, ఎక్కడో ఉన్న పక్షులు దక్షిణ ప్రాంతాలకి వలస వస్తూ ఉంటాయి. అయితే ఆ పక్షి వెచ్చదనం కోసము, సూర్యరశ్మి కోసము కొన్ని సముద్రాలు దాటి, ఖండాలు దాటి ఈ దక్షిణ ప్రాంతాలకి ఇలా వలస రావాలి అనే జ్ఞానాన్ని వాళ్ళ వాటి యొక్క మస్తిష్కంలో ఎవరు పుట్టించారు అలాంటి ఆలోచన అంటే దేవుడే పుట్టించాడు. అవి ప్రయాణం ప్రారంభించిన తర్వాత వాటి ఆశను దేవుడు భంగం చేయడు. అవి వాటి ఆశను భంగం చేయటం దేవునికి ఇష్టం కాదు. వాటికి ఆలోచన ఎలా ఇచ్చాడో అలానే వాటిని గమ్యంలోని గమ్యం వరకు ప్రభువు నడిపిస్తారు. ప్రకాశవంతమైన గాలిని, అలా ఎండను, ప్రకాశవంతమైన ఎండను, పిల్లగాలిని, వీటన్నిటిని దేవుడు సిద్ధం చేస్తూ ఉంటారు. అలానే మన హృదయంలో దేవుడు పరిశుద్ధాత్ముడు కలిగించే కోరిక విశ్వాసంతో మనం చూడగలిగితే దాన్ని మనము స్వాధీనం చేసుకోగలము. విశ్వాసం అనే కంటితో నువ్వు చూసిన ప్రతి దీవెన నీ స్వంతమైనట్టే భావించు. ఎంత దూరం చూడగలిగితే అంత దూరం చూడు, అంతా నీదే. క్రైస్తవ జీవితంలో ఏ సుదూర తీరాలను చేరాలనుకుంటున్నావో, క్రీస్తుకు ఎంత శ్రేష్టమైన సేవ చేయాలనుకుంటున్నావో అవన్నీ విశ్వాసంలో సాధ్యమే. ఆ తర్వాత ఇంకా దగ్గరికి రా. నీ బైబిల్ చూపిన దారిలో ఆత్మ నడిపింపుకు విధేయుడివై దేవుని సన్నిధిలో నీ ఆపాద మస్తకము బాప్తిస్మం పొందు. ఆయన తన మహిమ సంపూర్ణతను చూడగలిగేలా నీ ఆత్మ నేత్రాలను తెరిచినప్పుడు నువ్వు చూసేదంతా నీ వారసత్వం అన్న నిశ్చయితను కలిగి ఉంది.
తన వాక్యంలో ఆయన చేసిన వాగ్దానాలు, ఆయన ప్రేరేపణల వల్ల నీలో నిద్రలేచే ఆకాంక్షలు, యేసును వెంబడించే వాడికి దొరికే అవకాశాలు అన్నీ నీ స్వంతమే. వాటిని స్వాధీనం చేసుకో. నీ కనుచూపు మేరలోని భూమంతా నీకు ఇయ్యబడింది. మన దేవునికి మనపై ఉన్న కృప మన మనస్సులో తలెత్తే స్పందనల్లోనే ప్రత్యక్షపరచబడుతుంది. ఉదాహరణకి చూడండి, చలికాలం ముంచుకు వచ్చినప్పుడు ఎక్కడో ఉన్న పక్షి వెచ్చదనం, సూర్యరశ్మి కోసం ఖండాలు సముద్రాలు దాటి దక్షిణ ప్రాంతాలకు వలసపోవాలన్న జ్ఞానాన్ని దేవుడు వాటి యొక్క అల్పమైన మస్తిష్కంలో ఉంచుతాడు. అవి ప్రయాణం ప్రారంభించాక వాటి ఆశను భంగం కలగటం దేవునికి ఇష్టం కాదు. వాటికి ఆలోచన ఎలా ఇచ్చాడో అలానే వాటి గమ్యస్థానంలో మృదువైన పిల్లగాలి, ప్రకాశవంతమైన ఎండను సిద్ధం చేస్తాడు. క్రేన్లు అనే పక్షులు రష్యాలోని సైబీరియాలో మంచు చలిగాలులు ప్రారంభం కాగానే దాదాపు పదివేల కిలోమీటర్లు ప్రయాణించి భారతదేశంలోని భరత్పూర్ అనే చోటికి వలస వచ్చాయి. ఇక్కడికి రావాలన్న జ్ఞానం ఆ పక్షులకు దేవుడే ఇచ్చాడు. అలానే ఇక్కడ వాటి కోసం ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కూడా సిద్ధపరిచాడు. పరలోక సంబంధమైన నిరీక్షణతో మన ఆత్మలను వెలిగించిన దేవుడు ఆ ఆశ వైపుకి మనం వేగిరపడే సమయంలో మనల్ని మోసగించడు. వాటిని అనుగ్రహించలేకుండా ఆయన చెయ్యి కురుచకాలేదు. వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొనిరి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనము. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అల్పమైన నాయన ప్రభ పక్షులను నా తండ్రి నాయన ప్రభ ఎంతో శ్రేష్టంగా వాటి యొక్క ఆలోచనలను, వాటి కోరికలను మీరు నెరవేరుస్తూ ఉన్నారు ప్రభా. స్తోత్రంలో నాయన. అలానే మా మానవ హృదయంలో నా తండ్రి పరిశుద్ధాత్ముడా, అయ్యా నా తండ్రి, మీ పనికి సంబంధించిన ఆలోచనలు, కోరికలు ఏవైనా పుడితే నా తండ్రి వాటిని నెరవేర్చకుండా అసలు అలాంటి కోరికనే పరిశుద్ధాత్ముడిని హృదయంలో పుట్టించడాన్ని మీ మాటలు తెలియపరుస్తూ ఉన్నాయి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రతిదీ మేము విశ్వాస నేత్రంతో చూడగలిగేలా నా తండ్రి నాయన మా మనోనేత్రాలను వెలిగించమని వేడుకొంచున్నాను తండ్రి. దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, నిరీక్షణతో మా ఆత్మలను వెలిగించిన దేవా, అయ్యా నా తండ్రి, ఆ ఆశ వైపుకు మేము వేగిరపడే సమయంలో మీరు మమ్మల్ని ముందుకు నడిపించగలరు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా పరిశుద్ధాత్ముడా, మీకు సంబంధించిన ఆశల కోరికలను మాలో నెరవేర్చమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రంలో నా తండ్రి విశ్వాసంతో ముందుకు సాగిపోయే కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. మీ కృపను అనుగ్రహించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి. మీ శక్తిని మీ బలమును అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి.
స్తోత్రములనైనా సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అలాగే నా తండ్రి నాయనా ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నాయనా ప్రభా, ఎవరైతే ఆశతో ఎదురు చూస్తున్నారో నా తండ్రి మీ పని కోసం నా తండ్రి, అటు వారి యొక్క ఆశలను కోరికలను మీరు నెరవేర్చమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రములు తండ్రి, సహాయం చేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి నాయన, ఈ సమయంలో నా తండ్రి నాయనా ప్రభా,
ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఆ కుటుంబానికి నెమ్మదిని దయచండి, గొప్ప ఆదరణను మీరు అనుగ్రహించి వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి దేవా. అలానే వారి యొక్క సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి, ధైర్యపరచండి ప్రభా. క్రైస్తవ సమాజాన్ని నైనా ప్రభా, అయ్యా నా తండ్రి, సమాధానంతో మీరు నింపమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి. నాయకులు స్పందించినట్లుగా సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మీ కృపనిచ్చి నడిపించమని యేసు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.